భక్తిపరంగా ఆలోచిస్తే కొంచెం మనకి అయ్యో హనుమంతుడితో రాముడు మాట్లాడలేదే అనిపిస్తుంది. ఇది తీసుకుని త్యాగయ్య గొప్ప మాట అన్నారు తన కీర్తనలో. రామా, నేను ఇంత పిలుస్తున్నానే, నీకోసం ఇన్ని కీర్తనలు ఆలపిస్తూ రామా నిన్నే నమ్మి నేను ప్రార్థిస్తున్నానే, ఇంకా నాకు బదులు చెప్పవేమయ్యా, కనికరించవేమయ్యా అని అడుగుతున్నాడు. త్యాగయ్య వేదనంతా రాముణ్ణి చూడాలని, రాముడితో మాట్లాడాలని, అంతేగాని మనలాగా ఏదో ఇవ్వాలని ఆయన అనలేదు. రాముడే కావాలి ఆయనకి. రామా ఎందుకయ్యా బదులు పలకవు అంటూ ఒక మాట అంటారు. నువ్వు అవునులే, అంత గొప్పవాడైన హనుమతోనే నేరుగా మాట్లాడలేదు, నాతో ఏం మాట్లాడతావయ్యా అంటారు ఆర్తితో. ఆ కీర్తన ఎంత గొప్పగా చెప్తారంటే, ఆడ మోడి గలదే రామయ్య, మాటలాడ మోడి గలదే రామయ్య. మోడి అనేది తెలుగు మాట, దీనికి బింకము అని అర్థం. బింకము, ఆడ మోడి గలదే రామయ్య, నాతో మాట్లాడడానికి బింకమా స్వామి, బిగువు పట్టి నాతో మాట్లాడడం లేదు. మాటలాడ మోడి గలదే రామయ్య, చదువులన్నీ తెలిసి శంకరాంశుడై సదయుడు ఆశుగ సంభవుండు మ్రొక్క కథలు తమ్ముని పల్కగా చేసితివి. చదువులన్నీ తెలిసి అంటే సమస్త విద్యలు నేర్చిన వాడై శంకరాంశుడై శివాంశతో ఉన్నటువంటి వాడు. ఇక్కడ అంశ అంటే భాగమనే అర్థం కాదు, అంశ అంటే రూపము అని కూడా అర్థం ఉన్నది. చదువులన్నీ తెలిసిన వాడంటే సర్వ విద్యావేత్త, ఈశాన సర్వ విద్యాన. శంకరాంశుడై సాక్షాత్ శివస్వరూపుడు, సదయుడు అంటే దయా మొదలైన గుణములు కలవాడు, ఆశుగ సంభవుడు అంటే వాయుపుత్రుడు. ఆ వాయుపుత్రుడు మాట్లాడితేనే కథలు తమ్ముని పల్కగా చేసితివి త్యాగరాజేపాటి ఆడమోడి గలదే రామయ్య అని త్యాగరాజ స్వామి ఇంత గొప్పగా చెప్పారు ఈ సందర్భాన్ని భావన చేస్తూ. మొత్తానికి రామాయణంలో అత్యంత కీలకమైన సన్నివేశం హనుమద్రామ సమాగమం అనేటువంటి ఈ ఘట్టము ఇంత దివ్యంగా కనబడుతున్నది. ఇందులో హనుమంతుని యొక్క జ్ఞాన తేజస్సు ముందు గోచరిస్తుంది మనకి. తర్వాత ఆయన బలము పరాక్రమం తర్వాత తర్వాత మనం చూస్తాం. ముందు హనుమంతుడి నుంచి బయటకు కనబడుతుంది జ్ఞానమే, జ్ఞానంతోనే కనబడ్డాడు. అటువంటి జ్ఞానమూర్తి అయిన ఆంజనేయ స్వామి వారికి నమస్కారం చేసుకుంటూ బుద్ధిమతాం వరిష్టం అని ఎందుకన్నారో ఇప్పుడు మనకు తెలుస్తున్నది. అటువంటి మహానుభావుడు ఎప్పుడైతే రామచంద్రమూర్తి ఆ విధంగా మాట్లాడారో స్నేహంకే వీళ్ళు వస్తున్నారు అని తెలుసుకుని తమ సుగ్రీవునితో స్నేహానికే ఇటువంటి వారు రావడం వల్ల సుగ్రీవుడికి తప్పకుండా ప్రస్తుతం ఉన్న దుఃఖం పోతుంది, సుగ్రీవుడికి క్షేమం కలుగుతుందని ఆనందించాడు. తన రాజక్షేమానికి సంతోషించాడు. సంతోషించి వెంటనే మిమ్మల్ని సుగ్రీవుని వద్దకు తీసుకువెళతాను అని చెప్పి నా భుజాలపై కూర్చోండి అని చెప్పి భిక్షురూపం పరిత్యజ్య వానరం రూపమాస్థిత. తానెవరో తెలిసాక ఇంకా అసలు వేషమే చూపించాడు. కాంచనాద్రి కమనీయ విగ్రహం అయినటువంటి తన యొక్క అప్రతిమానమైన అంటే సాటి లేనటువంటి మహావీర రూపమైన వానర రూపాన్ని ఒక్కసారి చూపించి రామచంద్రమూర్తికి నమస్కారం చేసి వారు ఉభయుల్ని చెరో భుజం మీద కూర్చోబెట్టుకుని పృష్ఠమారోప్యత వీరో జగామ కపికుంజరహ. వానర శ్రేష్ఠుడైన ఆంజనేయ స్వామి వారు ఋష్యమూక పర్వతంపై సుగ్రీవుడున్న చోటుకు తీసుకువెళ్ళాడు. ఆ వెళ్ళిన వెంటనే సుగ్రీవుడికి పరిచయం చేశారు. వెంటనే సుగ్రీవుడు వాళ్ళ స్నేహం పొందినందుకు చాలా సంతోషించాడు. ఇప్పుడు వారు ఉభయులు కూడా స్నేహాన్ని స్వీకరించబోతున్నారు. ఇక్కడ మిత్రత్వం అనేది, ఎందుకంటే రాజ్యాంగములో మిత్రత్వం అని ఒకటి ఉంటుంది. అంటే రాజుకి సంబంధించినటువంటి అంగములు అంటే భాగములు. ఇప్పుడు రాజ్యాంగం అంటే కాన్స్టిట్యూషన్ అర్థంలో నేను చెప్పలేదు. రాజుకు ఉండవలసినటువంటి బలగం, ఆ బలగంలో మంత్రి, సామంత, పురోహిత, సైనాధ్యక్ష, సైన్యం, వీటితో పాటు మిత్రబలం అని ఉంటుంది రాజుకి. ఇది తెలుసుకోవాలి. అంటే రాజుకు మిత్రరాజులు కొందరు ఉంటూ ఉంటారు. అదొక ప్రధానమైన ఒక రాజ వ్యవస్థ. ఇప్పుడు అలాంటి మిత్రత్వం ఇక్కడ ఏర్పడుతోంది కనుక వారు ఉభయుల మధ్య మిత్రత్వానికి అగ్నిని రగిల్చాడు ఆంజనేయ స్వామి వారు. అక్కడ అగ్నిని కుసుమాలతో పూజ చేసి అగ్ని సాక్షిగా ఒకరి చేతిలో ఒకరు చెయ్యి వేసి మిత్రత్వాన్ని స్వీకరించారు. అగ్ని సాక్షిత్వం, స్నేహానికి అగ్నిని సాక్షిగా తీసుకోవడం అనేది చేయడం వల్ల ఆ స్నేహానికి భగవద్రక్ష ఉంటుంది. అందుకోసం అంతేకాదు, వాళ్ళు కూడా భగవంతుడి సాక్షిగా స్నేహం చేసాం కనుక వాళ్ళ జీవితాంత స్నేహానికి కట్టుబడి ఉంటారు. అగ్ని సాక్షిగా స్నేహం చేయడం అనే పద్ధతే వివాహంలో కూడా అగ్ని సాక్షిగా వివాహం కూడా కనబడుతుంది. అసలు భార్యాభర్తలది కూడా స్నేహమేగా చెప్పాలి అంటే జీవితాంత స్నేహం. అలాంటిది ఇక్కడ కూడా స్నేహానికి అగ్ని సాక్షిత్వం. పైగా ఇక్కడ రామచంద్రమూర్తి కూర్చునడానికై అక్కడ మంచి ఆకులతో దట్టముగా పువ్వులతో ఆకులతో ఉన్న ఒక మద్ది కొమ్మని విరిచి హనుమంతుడు ఆసనంలో వేశాడు. చాలా పెద్ద కొమ్మ అది. దాని మీద రాముడు ఒకవైపు, సుగ్రీవుడు ఒకవైపు కూర్చున్నాడు. మరొక వైపు లక్ష్మణస్వామి కూర్చోడానికి చందన వృక్షపు కొమ్మ తీసి పెట్టాడు. మరి వానరులు చేసే సన్మానాలు ఇలాగే ఉంటాయి. ఇక్కడ చందన వృక్షం అక్కడ వేస్తే దానిపైన లక్ష్మణస్వామి కూర్చున్నాడు. ఆ తర్వాత ఒకరికొకరు మాట్లాడుతూ అనుకుంటున్నారు, ఉపకార ఫలం మిత్రం విదితం మే మహాకపే. ఈ మాట గుర్తుపెట్టుకోవాలండి. ఉపకార ఫలం మిత్రం, స్నేహానికి ఫలం ఏమిటంటే ఉపకారం. ఇది తెలుసుకోవాలి. అంతేగాని ఏదో కాలక్షేపానికి కంపెనీకి స్నేహాలు కావు. స్నేహం అంటే a friend in need is friend in deed అంటారు. ఉపకార ఫలం మిత్రం, ఒకరి వల్ల ఒకరు ఉపకారం జరగాలి, అది స్నేహానికి ప్రధానం. అది కబుర్లు చెప్పడానికి చాలామంది ఉంటారు. ఆపత్కాలంలో ఆదుకోవడానికి పనికొచ్చేది నిజమైన స్నేహం. అందుకే ఉపకార ఫలం మిత్రం విదితం మే మహాకపేహే. ఉపకార ఫలం గనక నేను నీకేం ఉపకారం చేయాలో చెప్పున్నాడు ముందు రామచంద్రమూర్తి. ఎందుకంటే అవతల వాళ్ళ నుంచి ఏం పొందుదామా అని ఆలోచిస్తూ ఉంటారు సామాన్యులు. నా నుంచి అవతల వాళ్ళకి ఏమిద్దామా అని ఆలోచిస్తారు మహాత్ములు. రాముడు అలాంటి మహాత్ముడు. అందుకే నీకేం ఉపకారం చేయాలని అడిగాడు రామచంద్రమూర్తి. ముందు ఆయన మొదటి మాట ఆయన.